మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాగ్దానాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. గ్రంథము 91వ కీర్తన 15వ చరణము. శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినప్పుడు శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. మనము శ్రమను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఈ లోకములో మనము సహాయకుల కోసము వెతుకుతూ ఉంటాం. ఎవరు సహాయము చేస్తారు, ఎవరు తోడుగా ఉంటారు అని ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే శ్రమలో మనల్ని చూసినప్పుడు ఈ లోకంలో మనుషులు మనకి దూరం అవుతూ ఉంటారు. ఈ లోకంలో మనుషులు శ్రమను చూసి భయపడుతూ ఉంటారు. శ్రమలో మనకి సహాయం చేస్తే తిరిగి వారికి మళ్ళీ సహాయము చేస్తామా లేదా అని భయముతో వారు మనకి దూరముగా ఉంటారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. శ్రమను చూసి మన దేవుడు మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు కాదు. మన శ్రమలో ఉండగా ఆయన మనల్ని చేదరించుకునేవాడు కాదు. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. అంత మాత్రమే కాదు, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దేవునామానికి మహిమ కలుగునుగాక. శ్రమలో మనకి తోడై ఉండి ఆ శ్రమలో నుంచి మనల్ని విడిపించి మనల్ని ఆయన గొప్ప చేస్తానంటున్నాడు. అద్భుతమైనటువంటి దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసేటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఏ శ్రమలో నలిగిపోతూ ఉన్నాం, ఏ శ్రమలో దిగులు చెందుతూ ఉన్నాం, సహాయం కోసం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన సహవాసాన్ని మనము కలిగి ఉన్నప్పుడు, ఆయనతో మనము సంబంధము కలిగి ఉన్నప్పుడు ఆయన మన శ్రమలోంచి మనల్ని విడిపిస్తాడు. మన శ్రమల్లో ఆయన మనకి తోడుగా ఉంటాడు. ఆయన విడిపిస్తాడు, ఆయన గొప్ప చేస్తాడు. ఏ శ్రమలో అయితే మనం నలిగిపోతూ ఉన్నామో, ఏ శ్రమ ద్వారా మనము కృంగిపోతూ ఉన్నామో, ఏ శ్రమ ద్వారా మనము ఇబ్బంది పడుతూ ఉన్నామో, ఆ పడిపోయిన నలిగిపోయిన స్థితిలో నుంచి ఆయన మనం విడిపించి మనల్ని ఆయన గొప్ప చేస్తానంటున్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ వాక్యమందు విశ్వాసం ఉంచి, ఈ వాక్యమును మందు మనము నమ్మకం ఉంచినట్లయితే ఆయన మన శ్రమలలో మనకి తోడై ఉంటాడు. ఆ యొక్క శ్రమల నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు, ఆయన మనల్ని గొప్ప చేస్తాడు. ఈరోజు నా పరిస్థితి ఇంతే, ఈరోజు అని ఆలోచన చేస్తూ ఉంటే ఆయన నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ వాక్యం ద్వారా. ఈ వాక్యం ద్వారా ఆయన మనం బలపరుస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా ఆయన మన ఆశలు చిగురింప చేస్తూ ఉన్నాడు. శ్రమలో ఉన్న మనతో ఆయన ఓదార్పు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతను విడిపించి అతని గొప్ప చేసేదను. ఆయన గొప్ప చేసేటువంటి దేవుడు, ఆయన మనల్ని ఒక ఉన్నతమైన స్థానానికి నడిపించేటువంటి దేవుడు. అయితే ఆయన సమయము కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ సమయము రాగానే మనం ఉన్నటువంటి శ్రమలో నుంచి, శ్రమలో మనకు తోడుగా ఉండి ఆ శ్రమలో నుంచి మనల్ని విడిపించి ఆయన మనల్ని ఎవరు ఊహించని విధంగా ఒక గొప్ప స్థితిలోనికి నిన్ను నన్ను నడిపిస్తాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది వ్యక్తులను ఆయన శ్రమలో తోడుగా ఉండి ఆ శ్రమలో నుంచి వారిని విడిపించి ఆయన గొప్ప వారిని చేస్తాడు, ఆయన గొప్ప స్థితిలో ఉంచాడు. ఈరోజు నీవు నేను అలాంటి స్థితిలో ఉంటే ఆయన మనల్ని విడిపిస్తానంటున్నాడు, ఆయన మన గొప్ప చేస్తానంటున్నాడు. ఈ వాక్యమందు నమ్మకం ఉంచుదాం, ఈ వాక్యమందు విశ్వాసం ఉంచుదాం. దేవుడే మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి రీతిలో ఆయన మనల్ని నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.